హాయ్ అండి, welcome to M T Vlogs. Please subscribe my channel to watch my every video. ఈరోజు మనమైతే అచ్చం భోజనాల్లో పెట్టే విధంగా అంతకన్నా బాగానే మనమైతే సాంబార్నైతే అన్ని ముక్కలు వేసి మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుందాం. దానికోసం నేనైతే ఒక కప్పుతో కందిపప్పునైతే తీసుకుని బాగా వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. ఈలోపు నేను ఆనపకాయ, అలాగే రెండు ఉల్లిపాయలు, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, అలాగే క్యారెట్, వంకాయ, మునక్కాయ, అలాగే అది ముల్లంగి దుంప, టమాటాలు, బెండకాయ, కొత్తిమీర ఇవన్నీ నేను తీసుకున్నానండి. అలాగే తాలింపు కోసం ఒక మూడు ఎండుమిర్చి, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. వీటన్నింటిని నేనైతే కట్ చేసేసుకుంటున్నాను నీట్గా. ఇప్పుడు మనము ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండునైతే ఇంకా ఎక్కువ మీరు తీసుకునే పులుపుని బట్టి తీసుకొని నానబెట్టుకుంటే మనకి బాగా రసం అనేది దిగుతుంది, చింతపండు రసం. ఇప్పుడైతే పప్పుని బాగా వాష్ చేసేసుకొని నానబెట్టుకున్నాం కదా, దాన్ని అయితే నేను కుక్కర్లోకి తీసుకుంటున్నాను. దీన్నైతే కొద్దిగా పసుపు, అలాగే కరివేపాకు కొద్దిగా వేసుకొని నేనైతే త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటున్నాను. ఈలోపు మనమైతే ముక్కలు కట్ చేసేసుకున్నాం కదా, చూసారు కదా, నేను అన్నింటినీ కట్ చేసేసుకున్నాను. మరీ చిన్నవి కాదు, అన్నీ కూడా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఈలోగా మన పప్పు కూడా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక పెద్ద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కాగనివ్వాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేనైతే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, పోపులు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా నేనైతే ఇంగువ వేసుకుంటున్నాను. అలాగే కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకొని బాగా వేపుకుంటున్నానండి. ఇంగువ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే ముందు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. వాటిని కొద్దిగా వేగనివ్వాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత మనం మిగతావన్నీ యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయాయండి. మగ్గిన తర్వాత మునక్కాడ ముక్కలు, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ముల్లంగి దుంప ముక్కలు, అలాగే బెండకాయ, క్యారెట్, అలాగే ఆనపకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, టమాటో ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా మనం యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని ఒకసారి కింద నుండి పైకి అలాగా ఆయిల్ అనేది మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత మనమైతే కొద్దిగా సాల్ట్ని అలాగే కొద్దిగా పసుపుని వేసుకుంటే మనకు ఆ ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయండి. అవి రెండు వేసుకొని ఇంకొకసారి కలబెట్టుకొని మనమైతే మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే ముక్కలన్నిటినీ మెత్తబడేలాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు మన పప్పు అయితే చూద్దామండి, బాగా ఉడికిపోయింది. కొద్దిగా వాటర్ వేసుకొని మనం బాగా మెత్తగా మెదుముకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కలుపుకుంటే మనకి మన సాంబారు సగం పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ముక్కలు మనం ఉడికేలేదో చూద్దామండి ఒకసారి. చూడండి, బాగా కొంత ఒక థర్టీ పర్సెంట్ అయితే అవి బాగా బాయిల్ అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే వాటిలోని కావాల్సింది మసాలాలు అన్నీ మనం ఈ టైంలో యాడ్ చేసేసుకోవాలండి. బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. అంటే మన స్పైసీనెస్ బట్టి కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను ధనియాల పొడి అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను గరం మసాలా కూడా నేను యాడ్ చేస్తున్నానండి. గరం మసాలా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకుంటే అవి ముక్కలు అనేవి కొద్దిగా ఉప్పు కారాలన్నీ పట్టి ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఫ్రై అవుతున్న టైంలో మనం ఏం చేస్తామంటే ముందుగా మనం తీసుకున్నాం కదా చింతపండు, దాని గుజ్జునైతే నేను సపరేట్ చేసుకున్నాను. ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఏదైతే తీసుకున్నామో చింతపండు గుజ్జు, దాన్ని అయితే మనం పులుపుని బట్టి యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ రసం పెట్టుకుంటుంటే మీరు ఎక్కువగానే గుజ్జు తీయాల్సి వస్తుందండి. సో ఒకసారి మీరు ఉప్పు పులుపు చూసుకొని ఆ ముక్కలన్నిటికీ పులుపు పట్టే విధంగా మనమైతే ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించేసుకోవాలండి. చూసారు కదా, బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే పులుపు ఉప్పు చూసుకున్నారు కదా. ఇప్పుడు మనం ఏదైతే పప్పుని తీసుకున్నామో చూడండి, ముక్కలు అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయినాయి. మనం ఆల్రెడీ పప్పునైతే ఉడకపెట్టుకుని పెట్టుకున్నాం కదా పక్కన, దాన్ని అయితే ఈ పులుసులోని మనము యాడ్ చేసేసుకోవాలండి. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ, మనకి చిక్కదనం అవన్నీ చూసుకొని మనమైతే వాటర్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. నేనైతే వాటర్ని చూడండి ఎక్కువే పెట్టుకుంటున్నాను. ఇది మరిగే కొద్దీ మనకి చిక్కబడుతుందండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఒక పది నిమిషాలు ఈ పప్పునైతే నేను మరిగించుకుంటున్నాను. మూత పెట్టేసుకొని మరిగించుకుంటే మన సాంబార్ అయితే రెడీ అయిపోతుందండి. పది నిమిషాల తర్వాత చూడండి, ఒక్క పొంగు వస్తే భలే ఉంటుంది సాంబార్ అయితే. మీరు ఇంకా బయట అయితే తినరు. పైనుండి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మన సాంబార్ని ఇంకా మనం లాగించేసేయడమేనండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తయారు చేసుకోండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మరిన్ని హెల్తీ వీడియోస్ కోసం, వంటల వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Sing it till we break. Concrete warm under my bare feet.